హాయ్ గైస్, ఏంటి ఈ టైంలో రైల్వే స్టేషన్ అనుకుంటున్నారా? మేము Kerala ట్రిప్కి వెళ్తున్నాం. సో మా ట్రైన్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీకి ఉంది ఇక్కడ నుంచి చెన్నైకి. అండ్ అక్కడి నుంచి మళ్ళీ వేరే ట్రైన్ ఉంది. మేము ఆ నెక్స్ట్ డే చెన్నైలో ఫోర్కి దిగాము. ఆ నెక్స్ట్ మళ్ళీ మాకు నెక్స్ట్ ట్రైన్ వచ్చేసరికి లెవెన్ థర్టీకి. సో ఈ లోపు మా లగేజ్ అంతా స్మార్ట్ లాకర్స్లో పెట్టేశాము. అండ్ నెక్స్ట్ అక్కడ లగేజ్ అంతా పెట్టేసిన తర్వాత మేము చెన్నైలో ఉండే లోకల్ ప్లేసెస్ అన్నీ విజిట్ చేద్దామని అనుకున్నాము. సో అక్కడ Anna memorial and Jayalalithaa memorial and Marina beach cover చేసాము. అండ్ నెక్స్ట్ మేము ట్రైన్ ఎక్కేసి నైట్ ట్రైన్ ఎక్కేసి అలువా రీచ్ అయ్యాము. అక్కడ వచ్చేసరికి మేము స్కూటీ రెంటల్స్ తీసుకున్నాము. సో ఇక్కడ ఏంటంటే scooty per day six hundred పడిందనమాట. కానీ అంటే మేము చాలా చోట్ల స్కూటీ రెంటల్ తీసుకున్నాము, ఎక్కడ కూడా సెకండ్ హెల్మెట్కి అండ్ జిఎస్టీ ఛార్జెస్ వేయలేదు. ఇక్కడ వచ్చేసరికి మనకు జిఎస్టీ కూడా ఛార్జ్ చేశారు. నాకు కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ అనిపించింది. అండ్ నెక్స్ట్ మీరు స్కూటీ తీసుకుంటే మాత్రం మొత్తం స్కూటీది వీడియో తీసుకోండి, ఎందుకంటే ఒకవేళ నెక్స్ట్ ఏ స్క్రాచ్ కానీ పడిందంటే మన మీద వేస్తారు బిల్ అంతా. సో మీరు మొత్తం స్కూటీ మొత్తం వీడియో తీసుకుని ఉంచుకోవడం బెటరు. ఆ నెక్స్ట్ మేము ఏమైనా తిందామనేసి ఒక ప్లేస్లో ఆగాము. మీరు Kerala కానీ ట్రిప్ ప్లాన్ చేస్తే మ్యాక్స్ వెజ్ మాత్రమే ప్రిపేర్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మన Kerala లో బీఫ్ ఎక్కువ దొరుకుతుంది. మేము అక్కడ fruit salads and coconut juice తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. నాకు తెలిసి మేము వెళ్ళిన రోజు థర్టీన్త్న లోకల్ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చాయి Kerala లో. సో ఒకటే హడావిడి ఎక్కడ చూసినా. మన Kerala లో ఏంటంటే హౌసెస్ చాలా బాగున్నాయి. అంటే చుట్టూ ప్రహారీ ఉండి ఎక్కువ ప్లేస్లో బాగా కట్టుకుంటారు. కొంచెం మనకి ఫారెన్లా అనిపిస్తాయి హౌసెస్ అన్నీ. ఇక్కడ హౌసెస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఎక్కువ అయితే మోస్ట్లీ చర్చెసే ఉంటాయి, మన టెంపుల్స్ అవి ఎక్కువ కనిపించవు, ఎక్కడ చూసినా చర్చెసే ఉంటాయి. మేము చాలా స్టేట్స్ వెళ్ళాము టూరిజంకి, కాకపోతే రోడ్స్ అయితే ఎక్కడ కూడా ఎంత క్లీన్గా లేవు, ఎక్కడ కూడా చిన్న గుంత కూడా లేదు, చాలా బాగున్నాయి. ఇక్కడ ఇవి వచ్చేసరికి చూసారా, ఇవి మనకి రబ్బర్ చెట్లు అంటారు కదా అవి. ఒకసారి చూడండి, మనకి ఎక్కువ Kerala లో ఇవి కూడా ఎక్కువ కనిపిస్తాయి. అండ్ నెక్స్ట్ మనకి టీ గార్డెన్స్ స్టార్ట్ అయిపోయాయి. అంటే మనం ఆల్మోస్ట్ Munnar కి ఒక టెన్ కేఎం దగ్గరలో ఉన్నాము. ఇక్కడ నుంచి మనకి టీ ఎస్టేట్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మీకు Munnar లో ఎటు చూసినా సరే అవే కనిపిస్తాయి. యాక్చువల్లీ Munnar టూరిజం స్పాట్కి ఫేమస్ కూడా ఇవే. ఇవి లేకపోతే అసలు మున్నారే లేదు, ఎందుకంటే ఇవి లేకపోతే మనకి Munnar ఏంటంటే మనకు అరకులా ఉంటుంది. సో ఈ టీ ఎస్టేట్స్ ఉండడం వల్ల ఈ Munnar కి ఇంకొంచెం ఎక్కువ అట్రాక్షన్ అనమాట. ఎటు చూసినా మీరు చూడండి ఎంత బాగున్నాయో. అండ్ నెక్స్ట్ మేము అలా హోటల్ వెతుక్కుంటున్నాం. సో మేము చాలా హోటల్స్ చూసాం, ఎక్కడ బాగాలేవు. సో లాస్ట్ ఫైనల్గా ఈ హోటల్లో స్టే చేద్దామని డిసైడ్ అయ్యాము. ఇక్కడ మేము త్రీ డేస్ స్టే చేస్తున్నాం. మాకు త్రీ డేస్కి సో మాకు సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇలా పడింది. రూమ్ అయితే చాలా బాగుంది, మాకు చాలా రీజనబుల్ ప్రైసెస్కి వచ్చింది అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ మేము రూమ్ చెక్ ఇన్ అయ్యి ఇంకా స్లీప్ వేసేసాము. ఎర్లీ మార్నింగ్ త్వరగా.
సో గైస్, మన డే వన్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఈరోజు మేము టాప్ స్టేషన్ లొకేషన్కి వెళ్దాం అనుకున్నాం. ఆ దారిలోనే Mattupetty dam, Kundala lake, so Vattavada winter vegetable village ఇవన్నీ కూడా ఉంటాయి. ఆన్ the వేలో చూద్దాం.
చెలుగుతుంది.
సో డే వన్లో మేము మట్టుపట్టి డైరెక్షన్లో వెళ్ళడానికి ఫిక్స్ అయ్యామన్నమాట. యాక్చువల్లీ Kerala నుంచి మనకు వెళ్ళడానికి ఫోర్ డైరెక్షన్స్ ఉంటాయి అనమాట. కొచ్చిన్ డైరెక్షన్, మట్టుపట్టి డైరెక్షన్, అలాగే గ్యాప్ రోడ్డు, ఇంకా ఆ కోయంబత్తూర్ డైరెక్షన్ అనుకుంటా. సో ఆ రోజు మా యానివర్సరీ, దానికోసం అని చెప్పి మేము టెంపుల్కి కూడా వెళ్ళాము. సో అక్కడి నుంచి అలా స్టార్ట్ అయిపోయాము. మోస్ట్లీ మనకి ఏం చేస్తారంటే అక్కడ ట్రావెలింగ్ ఏమైనా మనం బుక్ చేసుకుంటే వాళ్ళు ఈ స్టార్టింగ్ స్టేజ్లోనే ఆపేస్తారనమాట. ఇక్కడ మనం అందరూ టీ ఎస్టేట్స్ ఉండడం వల్ల అక్కడే చాలామంది ఆగిపోయి ఫోటోలు తీసుకుంటారు. ఈ లోపే మొత్తం అంతా కూడా ట్రాఫిక్ అయిపోయి ఇంకా అక్కడితో రిటర్న్ తీసుకెళ్ళిపోతారు అనమాట. మనకు మోస్ట్లీ ఏం చూపించరు. సో వీలైనంత వరకు మీరు కానీ Kerala, Munnar ఇలాంటివి ప్లాన్ చేసుకుంటే స్కూటీ మీద వెళ్ళడం బెస్ట్ అనమాట. మనం స్కూటీ మీద వెళ్ళామనుకో మనకు నచ్చిన దగ్గర ఆగొచ్చు. అండ్ దాంతోపాటు మనకు ట్రాఫిక్ కూడా పెద్దగా ఉండదు అనమాట. టూ వీలర్ కాబట్టి ఎట్లా అయినా వెళ్ళిపోవచ్చు. ఇదే మనకు మట్టుపట్టి డాము, ఒకసారి మీరు చూడండి. సో మేము కొంచెం ఎర్లీగా వెళ్ళిపోవడం వల్ల ఇంకా మనకు అక్కడ బోటింగ్ అవన్నీ స్టార్ట్ అవ్వలేదు. మనకి మట్టుపట్టి డామ్లో బోటింగ్ అవన్నీ కూడా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఎందుకు ఫేమస్ అంటే చాలా హై ఆల్టిట్యూడ్లో అనమాట ఈ డామ్ ఉండడం, ఇవన్నీ వాటిలో మనం బోటింగ్ చేయడం అవన్నీ కూడా చాలా బాగుంటాయి అనమాట. ఒకసారి చూడండి, డామ్ చూపిస్తున్నాం మీకు. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టార్ట్ అయిపోతే కుండలా లేక్ వస్తుంది అనమాట. ఆ కుండలా లేక్ వెళ్ళే వే అనమాట ఇదంతా. ఈలోపే మాకు కొంచెం ఆకలేస్తుంది, ఎక్కడైనా ఆగుదామని చెప్పి అక్కడ ఆగాము. అక్కడ ఆగి మేము కొంచెం మ్యాగీ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఆఫ్టర్ that మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయిన తర్వాత ఆ రోడ్లో కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది చూసారు, అటువైపు ఇటువైపు ఆ చెట్లతో. మెయిన్ మనం అక్కడ చూసే లొకేషన్స్ కన్నా మనం వెళ్తున్న వేలో వచ్చే లొకేషన్స్ కానీ, ఆ వెళ్తున్న వే కానీ, ఆ చుట్టూ ఆ ఫారెస్ట్ ఏరియా కానీ, ఆ టీ ఎస్టేట్స్ ఇవన్నీ కూడా మనకు చాలా ఆహ్లాదంగా అనిపిస్తాయి. వెళ్ళేంత వరకు జర్నీ అంతా కూడా మనం త్రూఅవుట్ జర్నీ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తాము. సో ఇక్కడ మనకు ఒక మంచి టీ ఎస్టేట్ ఉంటే అక్కడ మేము వెళ్ళి ఫొటోస్ అవన్నీ తీసుకుందామని చెప్పి ఆగాము. సో కంప్లీట్ అయిన తర్వాత అలా మేము టాప్ స్టేషన్ వేలో వెళ్తున్నాము. వే వే అవుట్ అంతా కూడా మనకి దారిలో అయితే టీ ప్లాంటేషన్స్ ఉంటాయి, లేకపోతే ఫారెస్ట్ ఏరియా ఉంటుంది అనమాట. చూడడానికి మనకి ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా మనం విజిట్ చేయాల్సిన ప్లేస్ Munnar అనేది డెఫినెట్లీ విజిట్ చేయాలి. ఇంకా ఆల్మోస్ట్ టాప్ స్టేషన్కి రీచ్ అయిపోయాం. అక్కడ ఉన్న షాప్స్ అవన్నీ, ఇది సోప్ అనమాట. మీరు చూసారు, అది ఒక సోపు, కానీ మనకి ఏదో అనుకుంటాము. అలాగే అక్కడ టీ పౌడర్లు ఇంకేవేవో అమ్ముతున్నారు, ఏవైనా మనకు కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ అన్ని లోకల్లో దొరికేవి అనమాట అవన్నీ కూడా. సో ఒకసారి చూడండి టాప్ స్టేషన్ ఎలా ఉందో ఏంటనేది. సో మేము యాక్చువల్లీ త్వరగా వెళ్తే ఇంకా బాగుంటుంది, కానీ మేము వెళ్తేప్పటికి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోవడం వల్ల కొంచెం ఫాగ్ అది కూడా లెఫ్ట్ అయిపోయింది అనమాట. లేకపోతే చాలా మొత్తం ఇదంతా క్లోజ్ అనమాట, ఇంకేం కనిపించదు, ఎటు చూసినా ఫాగే మొత్తం అంతా మనకి అరకు అట్లా కనిపిస్తుంది అనమాట. సో అక్కడి నుంచి అదంతా చూసుకు సో ఈ టాప్ స్టేషన్ చూసుకున్న తర్వాత ఒక వత్తువాడ వింటర్ వెజిటేబుల్ విలేజ్ అని ఉంటుంది. సో దానికి వెళ్ళడానికి వెళ్తున్నాము, అది చాలా బాగుంటుంది అనమాట. మేము టూ టూ థౌజండ్ ట్వంటీ ఆ టైంలో వెళ్ళాము, ఎక్సలెంట్గా ఉండేది. ఇదే వత్తువాడ వింటర్ వెజిటేబుల్కి వెళ్ళే దారి మొత్తం అంతా కూడా ఫారెస్ట్ ఏరియా అనమాట అక్కడ. సో మేము ట్వంటీ ట్వంటీలో వెళ్ళేటప్పుడు ఇందులోకి ఎంటర్ అవ్వాలంటే ముందు పర్మిషన్ తీసుకుని అక్కడ మనం బైక్ నెంబర్ అవన్నీ ఇవ్వాలి. అండ్ ఎండింగ్లో కూడా మనం వస్తున్నామో లేదో చెక్ చేసే వరకు ట్వంటీ మినిట్స్ ఎంతో టైం ఉంటుంది. ఈ ట్వంటీ మినిట్స్లో ఆ ఫారెస్ట్ మనం క్రాస్ చేసి వెళ్ళిపోవాలి. I think ఇది షోలా నేషనల్ పార్క్ ఏదో అనుకుంటా. అంటే మనకి కొంచెం వైల్డ్ లైఫ్కి సంబంధించి ఏమైనా ఉంటాయి కాబట్టి అక్కడ మధ్యలో మనం బైక్ కూడా ఆపకూడదు, ఇట్లాంటి పర్మిషన్స్ కొన్ని ఉంటాయన్నమాట. అవన్నీ రూల్స్ మనం ఫాలో అవుతూ వెళ్ళాలి. సో ఇది Kerala కి తమిళనాడుకి బార్డర్ వస్తుంది అనమాట. ఈ వత్తువాడ అనే విలేజ్ మాత్రం తమిళనాడు స్టేట్కి వస్తుంది. ఈ టాప్ స్టేషన్ యువతల వైపు ఉన్నదంతా కూడా Kerala స్టేట్కి వస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్ వెజిటేబుల్స్ అవన్నీ కూడా అక్కడ దొరుకుతాయి అన్నమాట. మనకి అవన్నీ చూడొచ్చు. అవన్నీ మొత్తం ఫార్మింగ్ ల్యాండ్స్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట అవన్నీ. సో అక్కడ అవన్నీ చూసుకొని మేము రిటర్న్ అయిపోయినాము. రిటర్న్ అయిపోయేటప్పుడు మాత్రం చాలా ట్రాఫిక్ ఉంది. అండ్ మేము వెళ్ళేది కూడా ఆ రోజు వీకెండ్ కాబట్టి. కానీ అక్కడ లోకలర్స్ మాత్రం బాగా క్లియర్ చేస్తున్నారు అనమాట. ట్రాఫిక్స్ని క్లియర్ చేయడంలో కూడా వాళ్ళందరూ ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు. సో రిటర్న్ వచ్చేటప్పుడు చూడండి ఎంత ఫాగ్ వచ్చిందో. టూ థర్టీలో అయిపోయింది మేము వచ్చేటప్పుడు రిటర్న్. ఆ టైంలో మొత్తం అంతా కూడా ఫాగ్ అంతా క్లియర్ అయిపోయి మళ్ళీ వచ్చేసిందో మరి ఏంటో తెలియదు. కానీ చూడండి ఒక్కసారి చూడండి ఈ ప్లేస్ ఎలా ఉందో. మీరు నిజంగా ఇలాంటి ప్లేస్ని చూస్తే మెస్మరైజ్ అవ్వకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఎక్సలెంట్గా ఉంది కదా. తర్వాత మేము అలా వెళుతున్న దారిలో చూసాము ఫ్రెష్ వెజిటేబుల్స్ అవన్నీ ఉన్నాయి. ఇవి క్యారెట్లు చూడండి నీట్గా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలాగే అవి లోకల్ కస్టర్డ్ యాపిల్. నెక్స్ట్ ఇవి ప్యాషన్ ఫ్రూట్ అనమాట. ఇది లోకల్లో పండుతుంది, మనకైతే చాలా కాస్ట్. ఇది బీట్రూట్ చూడండి ఒకసారి, మనందరికీ తెలిసినవే కానీ ఇక్కడ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మీకు చూపించే ఉద్దేశంతో నేను చూపిస్తాను. చూడండి కస్టర్డ్ యాపిల్ పల్ప్ ఎంత పల్ప్ ఉందో. పిక్కలు చాలా తక్కువ ఉంటాయి, పల్ప్ చాలా ఎక్కువ ఉంటుంది. దీన్ని ఈకో పాయింట్ అంటారు. ఇది చాలా బాగుంటుంది. మనం ఇక్కడ నుంచి ఏదైనా విజిల్ కానీ లేకపోతే ఏదైనా సౌండ్ చేస్తే ఆ సౌండ్ మళ్ళీ మనకు రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. అది కొంచెం బాగా ఫేమస్ ఇక్కడ. దీన్ని ఈకో పాయింట్ అంటారు. ఇక్కడ చూడండి ఇదే కుండలా లేక్ ఇందాక చెప్పాం కదా. ఈ కుండలా లేక్ దగ్గర చూడండి వీళ్ళందరూ ఏం చేస్తున్నారో. ఫుల్గా మనకి ఇక్కడ చేపలు పట్టడం, ఎట్లాంటి గ్యాలలు వేసి చేపలు పట్టడం లాంటి పనులు చేస్తున్నారు. చాలా బాగుంటుంది ప్లేస్ మాత్రం. చూడండి వీళ్ళు ఎలా చేపలు పడుతున్నారు వీళ్ళందరూ కూడా. చూడండి చూడండి చిన్న చేపలు చిన్న చేపలు చూడండి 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 ఒకసారి. ఇది వచ్చేటప్పటికి రిపుల్ టీ ఫ్యాక్టరీ అనమాట. టీ ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది చూపిస్తారు ఇందులోని. సో లోపలికి ఎంట్రీ టికెట్ ఉంటుంది, ఒక per head one twenty rupees. ఒకవేళ మీరు ప్రీవియస్గా ఊటీ కానీ ఎక్కడికైనా వెళ్ళి అక్కడ మీరు ఆల్రెడీ టీ ఫ్యాక్టరీ విజిట్ చేసి ఉంటే మాత్రం ఇది లీవ్ చేయండి, విజిట్ చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ మనకి లైవ్లో చూపించట్లేదు అనమాట. మనకి ఒక వీడియో వేసారు, ఆ వీడియోలో చూడమంటున్నారు ఎలా ఉంటుంది, ఎలా తయారు చేస్తారు ఏంటని. సో ఇదివరకు మీరు ఊటీ వెళ్ళి ఉంటే మాత్రం ఊటీలో మనకు దగ్గర నుంచి చూపిస్తారు ప్రతి ప్రాసెస్ కూడా. ఇక్కడ ప్రాసెస్ అంతా కూడా మనకు టీవీలో చూపిస్తున్నారు ఎట్లా తయారు చేస్తారు, తర్వాత వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట ఎలా టీ పౌడర్ తయారు చేస్తారు, వాటి స్టెప్స్ అవన్నీ కూడా ఇక్కడ జస్ట్ మనకు చిన్న దాంట్లో చూపించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో మీరు ఆల్రెడీ అక్కడికి వెళ్తే మాత్రం ఇది మాత్రం వదిలేయండి, వెళ్ళొద్దు. And
Goes for fermentation, the flavor, smell, color develops here. So like fermentation process. இது கூடுதலும் ஃபர்மெண்ட் ஆனாலும் நல்ல Tea கிடைக்கும். ஸோ கம்மியாக sizes, denser, actually medium, stronger, super stronger அப்படின்ற மாதிரி ஒரு ஒரு சைஸஸ் கிடைக்கும்.
సో మనం ఇలా ఇక్కడ నుంచి దూరం నుంచి చూడాలన్నమాట, ఎట్లా ప్రాసెస్ ఉంది ఏంటనేది. మొత్తం అంతా గ్లాసెస్తో ఉంది. ఇక్కడ నుంచి మనకు కనిపిస్తుంది. సో కానీ దగ్గరికి వెళ్ళి చూడడానికి మాత్రం అవ్వదు అనమాట. సో ఈ టీ ఫ్యాక్టరీ చూసిన తర్వాత ఈ రోజుతో మనకి డే వన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో మట్టుపట్టి డైరెక్షన్ మొత్తం అంతా కూడా మనం ఆల్మోస్ట్ కవర్ చేసినట్టే. సో సెకండ్ డే ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది చూద్దాం.